ఫైనల్గా 7 నెలల కష్టం అయితే నా చేతిలో ఉంది ఇవాళ. మీ అందరి బ్లెస్సింగ్స్ అండ్ విషెస్తో నేను మంచి మార్కులతో క్లాస్ టాపర్గా German language B1 certificate అయితే ఈరోజు తీసుకున్నాను. అసలు నా B1 journey ఎలా జరిగింది, నేను ఎలా కష్టపడ్డాను, అసలు ఎందుకని ఇన్ని రోజులు నేను లాంగ్ వీడియో చేయలేకపోయాను, ఇంకా మీరు అడిగే ఫ్రీక్వెంట్ క్వశ్చన్స్కి కూడా నేను ఆన్సర్స్ అన్నీ చేసి లాంగ్ వీడియో కూడా పోస్ట్ చేశాను. ఒక్కొక్కరి జర్నీ ఒక్కొక్కలా ఉంటుంది కదా. నా B1 journey ఎలా ఉందో, అసలు ఎన్ని అప్స్ అండ్ డౌన్స్ వచ్చాయో, నేను ఎంత ఫేస్ చేశానో, అసలు ఎన్ని హర్డల్స్ ఫేస్ చేసి ముందుకు వెళ్ళానో, నా ఫ్యామిలీ ఎంత నాకు సపోర్ట్ చేశారో, ఇంకా ఆ ముచ్చట్లన్నీ కూడా నేనైతే ఒక లాంగ్ వీడియోలా చేసి మీకోసం పోస్ట్ చేశాను. అసలు డైలీ నేను ఎన్ని గంటలు నేను నా స్టడీ టైం పెట్టుకునేదాన్ని, అసలు నా షెడ్యూల్ ఏంటి, నేను మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఈవినింగ్ వరకు నా డైలీ రొటీన్ ఎలా ఉండేది, నా 7 నెలల జర్నీని కూడా ఒక వీడియో రూపంలో తయారు చేసి మీకోసం అయితే పోస్ట్ చేశాను. అసలు నాకు ఎంత టోటల్కి ఎన్ని మార్క్స్ వచ్చాయి, ఒక ఇండియన్ అయి ఉండి 24 మెంబర్స్లో క్లాస్ టాపర్గా రావడానికి నేను పడిన కష్టం ఎంతో, అవన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకున్నా. ఇన్ని రోజులు లాంగ్ వీడియో పోస్ట్ చేయకుండా రెగ్యులర్గా మీతో షార్ట్స్తో అయితే టచ్లోనే ఉన్నాను. ఇక నుండి ఫ్రీక్వెంట్గా లాంగ్ వీడియోస్ కూడా పోస్ట్ చేస్తాను. నాకు మనస్ఫూర్తిగా సపోర్ట్ చేసి ఎగ్జామ్ బాగా రాయాలని విష్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks చెప్తున్నాను. ఇంకా వీడియో ఎండ్లో వచ్చేసి నా సర్టిఫికేట్ కూడా పోస్ట్ చేశాను. నాకు ఎన్ని మార్క్స్ వచ్చాయో చూడొచ్చు మీరు కూడా. నా జర్నీ అంతా కూడా మీకు ఇన్స్పిరేషన్గా ఉంటుందనే కోరుకుంటున్నాను.